Welcome to Raj News. Gaza భవిష్యత్తుపై మళ్లీ ముస్లిం దేశాలు మండిపడ్డాయి. గాజా నగరాన్ని పూర్తిగా ఆధీనంలోకి తీసుకోవాలనే ఇజ్రాయెల్ ప్రణాళికపై టర్కీ, ఈజిప్ట్ ఘాటుగా స్పందించాయి. ఇది కేవలం పాలస్తీనియన్ల భూమి ఆక్రమణ మాత్రమే కాకుండా జాతి విధ్వంసక విస్తరణలో కొత్త దశని టర్కీ విదేశాంగ మంత్రి హకన్ ఫిడాన్ హెచ్చరించారు. ఇక ఇస్లామిక్ సహకార సంస్థ OIC అత్యవసర సమావేశం పిలుపునిచ్చి అంతర్జాతీయ సమాజం తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తుంది. ఇక మరోవైపు ఇజ్రాయెల్ గాజా నగరాన్ని పూర్తిగా ఆధీనంలోకి తీసుకోవాలనే ప్రణాళికపై టర్కీ, ఈజిప్టు ఘాటుగా ఖండిస్తుంటే అమెరికా అనుకూల ధోరణి కలిగిన కొన్ని అరబ్ దేశాలు మాత్రం నిశ్శబ్దం పాటిస్తున్నాయి. టర్కీ విదేశాంగ మంత్రి హకన్ ఫిడాన్ ఈ ప్రణాళికను జాతి విధ్వంసక విస్తరణలో కొత్త దశగా వ్యాఖ్యానించి ముస్లిం దేశాలు ఐక్యంగా వ్యతిరేకించకపోతే గాజా శాశ్వత ఆక్రమణకు గురవుతుందని హెచ్చరిస్తే అమెరికా తొత్తులా వ్యవహరిస్తున్న కొందరు సభ్య దేశాల వైఖరి ముస్లిం ఐక్యతపై ప్రశ్నలు లేవనెత్తుతోంది. అమెరికా తొత్తులుగా మారిన కొన్ని ముస్లిం ప్రభుత్వాలు తమ స్వప్రయోజనాల కోసం ఐక్యతను పణంగా పెడుతుండడం ముస్లిం దేశాల మధ్య విభేదాలను మరింత ముదురుస్తుంది. ఈ చీలిక భవిష్యత్తులో ముస్లిం ప్రపంచ శక్తి సమీకరణాలను శాశ్వతంగా మార్చే ప్రమాదంలో ఉంది. గాజా నగరాన్ని ఆధీనంలోకి తీసుకోవాలని ఇజ్రాయెల్ ప్రణాళికకు వ్యతిరేకంగా ముస్లిం దేశాలు ఐక్యంగా వ్యవహరించి అంతర్జాతీయ వ్యతిరేకతను కూడగట్టాలని టర్కీ విదేశాంగ మంత్రి హకాన్ ఫిడాన్ ఈజిప్ట్లో జరిగిన చర్చల తర్వాత అన్నారు. ఈజిప్టు, టర్కీలు ఈ ప్రణాళికను ఖండించాయి. ఇజ్రాయెల్ జాతి విధ్వంసక విస్తరణ విధానంలో ఇదొక కొత్త దశను సూచిస్తుందని టర్కీ మండిపడింది. అదే సమయంలో ఈ ప్రణాళిక అమలును ఆపడానికి ప్రపంచ చర్యలు తీసుకోవాలని పిలుపునిచ్చింది. అయితే ఈ ప్రతిపాదన తమ వద్ద లేదని ఇజ్రాయెల్ చెప్పింది. ఇస్లామిక్ సహకార సంస్థను అత్యవసర సమావేశానికి పిలిచినట్లుగా ఫిడన్ చెప్పారు. ఇజ్రాయెల్ విధానం పాలస్తీనియన్లను ఆకలితో వారి భూముల నుంచి బయటకు పంపించడమే లక్ష్యంగా పెట్టుకుందని, గాజాను శాశ్వతంగా ఆక్రమించడమే లక్ష్యంగా పెట్టుకుందని, ఇజ్రాయెల్కు మద్దతు ఇవ్వడం కొనసాగించడానికి దేశాలు సమర్థనీయమైన సాకు లేదని ఫిడన్ అన్నారు. ఇక ఇజ్రాయెల్ గాజాలో ఆకలితో అలమటించే విధానాన్ని కలిగి ఉందని ఖండించింది. 2023 అక్టోబర్లో జరిగిన దాడిలో 1200 మందిని చంపిన పాలస్తీనా మిలిటెంట్ గ్రూపు హమాస్ లొంగిపోవడం ద్వారా యుద్ధాన్ని ముగించగలదని చెప్పింది.
ఇప్పుడు జరుగుతున్నది చాలా ప్రమాదకరమైన పరిణామం. పాలస్తీనా ప్రజలకు లేదా పొరుగు దేశాలకు మాత్రమే కాదని అబ్దెలట్టి అన్నారు. ఇజ్రాయెల్ ప్రణాళికలు ఆమోదయోగ్యం కాదన్నారు. గాజాపై టర్కీతో పూర్తి సమన్వయం ఉందని అబ్దెలట్టి అన్నారు. ఇక ఇజ్రాయెల్ ప్రణాళికను ఖండిస్తూ ఓఐసీ మంత్రివర్గ కమిటీ విడుదల చేసిన ప్రకటనను ప్రస్తావించారు. ఇజ్రాయెల్ ప్రణాళిక ప్రమాదకరమైన, ఆమోదయోగ్యం కాని తీవ్రతరం, అంతర్జాతీయ చట్టాన్ని తీవ్రంగా ఉల్లంఘించడం, చట్టవిరుద్ధమైన ఆక్రమణను స్థాపించే ప్రయత్నమని ఓఐసీ కమిటీ తెలిపింది. ఇది శాంతి కోసం ఏదైనా అవకాశాన్ని తుడిచిపెడుతుందని హెచ్చరించింది.